జై భీమ్ అందరికీ. Welcome to jaibharatsena. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విధానాలు గమనిస్తుంటే రేపు ప్రొద్దుట మళ్ళీ ఇదే ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజలు ఇబ్బందులు పడే విధానాలు స్పష్టంగా గమనించాలి. చదువుకున్న వాళ్ళు కాదు, సామాన్య వ్యక్తులకు కూడా అర్థమయ్యే విధంగా చెప్పగలిగినప్పుడు అర్థమవుతుంది అనమాట. ప్రతిదీ అప్పు, ప్రతిదీ అప్పు, భూములు తాకట్టు పెట్టేయడం, ప్రభుత్వ ఆఫీసులు తాకట్టు పెట్టేయడం. ఇప్పుడు మన నిశ్చితంగా ఆలోచిస్తే మొన్న సచివాలయాన్ని కూడా, అంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరువును కూడా దెబ్బతీసే విధంగా సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టి అప్పులు తెస్తే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో ఉంది. మరి అప్పులన్నీ చేసి డబ్బు అంతా ఏం చేస్తున్నారు? గతంలో అయితే విశాఖపట్నాన్ని ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ భూములు, ఆర్డీఓ భవనాలు ఇవన్నీ కూడా తాకట్టు పెట్టడం జరిగింది. అదేవిధంగా గుంటూరులో కొన్ని భవనాలు తాకట్టు పెట్టారన్నారు. కా కాకినాడలో ఫోర్ట్ దగ్గర భూములు తాకట్టు పెట్టారన్నారు. మళ్ళీ ఇప్పుడు రీసెంట్ గా పదిహేను వందల కోట్లకి ఫోర్ట్ భూములు ఇంకా ఐదు వందల ఎకరాల దగ్గర దగ్గరగా తాకట్టుకు సిద్ధంగా ఉన్నది కాకినాడ అని చెప్తున్నారు. ఈ విధంగా ప్రభుత్వ భవనాలు, ప్రభుత్వ ఆస్తులు తాకట్టు పెట్టుకుంటే పోతే, అంటే గతంలో తాకట్టు పెట్టలేదు అన్నారు. గతంలో అయితే అది ఎంతవరకు అవసరమో అంతవరకు తాకట్టు పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ మన ప్రభుత్వం రాదేమో అనుకుని ఇప్పుడు వాళ్ళు అడ్డదిడ్డలకి ఇచ్చినటువంటి కాంట్రాక్టర్లకి, వాళ్ళ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళ సొంత బినామీలకి డబ్బులు ఇచ్చేయడం కోసం ప్రభుత్వం దగ్గర డబ్బులు ఏమీ లేకపోవడంతో ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి ప్రభుత్వాన్ని దివాలా తీసే పరిస్థితులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తున్నారు, వ్యవహరిస్తున్నారు అన్నమాట. ఇప్పుడు ఇసుక ద్వారా వచ్చే డబ్బులు కానీ, మద్యం ద్వారా వచ్చే డబ్బులు కానీ, ఈ ప్రభుత్వం ఈ ప్రజల నుంచి వసూలు చేసిన ట్యాక్సుల రూపంలో వచ్చినటువంటి డబ్బులు కానీ ఏమైపోతున్నాయో, ఏ అర్థం పర్థం లేని ఖర్చులు పెడుతూ అవి ఏమైపోతున్నాయి, ఇంత ఎంత ఖర్చు పెడుతున్నాడు. ఒక రోడ్లు లేవు, ఒక మంచి భవనాలు లేవు, ఒక ఇండస్ట్రీలు లేవు, ఎటువంటి డెవలప్మెంట్ ఈ రాష్ట్రంలో లేదు. జస్ట్ విద్యా వ్యవస్థ రంగులు వేసారంటే భవనాలు తప్ప మరొకటి లేకుండా ఈ డబ్బు అంతా ఏమవుతుందో అర్థం కావట్లేదు. కానీ ఇచ్చే డబ్బులు చాలా తక్కువ. అమ్మఒడి ఒక పథకం తప్ప మిగతా పథకాలన్నీ కూడా పాత పథకాలు రన్ అవుతున్నాయి. గత ప్రభుత్వాలు ఏదైతే ఇచ్చినాయి అవే ఇస్తున్నాయి. అంతకంటే ఎక్కువ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏమి ఎక్కువ ఇచ్చేయడం లేదు. ఏ పథకాలు ఇచ్చేస్తున్నాడు కదా, అప్పులు చేస్తున్నాడని కొంతమంది బాజాగా లేదో చెప్తున్నారు. కానీ కొత్తగా ఇచ్చే పథకాలు ఏమీ లేవు. కాపు కార్పొరేషన్ ద్వారా వచ్చే వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు ఇవ్వాల్సింది నాలుగు వందల యాభై కోట్ల ద్వారా కాపు నేస్తామని ఏదో ఆడవాళ్ళకి పద్దెనిమిది వేలు వేస్తున్నాడు. మరి కాపు కార్పొరేషన్ ద్వారా గత ప్రభుత్వం రెండు వందల వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు ఇచ్చే లోన్ రూపంలో, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు వచ్చి, బీసీ కార్పొరేషన్ లోన్లు వచ్చి, బి ఇంకా అనేక కార్పొరేషన్ లోన్లు అన్నీ తీసేసి అనేక ఫండ్స్ని వెనక్కి లాగేసి ప్రజలు మభ్యపెట్టేది అమ్మఒడి అని ఒక పథకం ఒకటే జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా పెట్టారు తప్ప మిగతా పథకాలు ఏమో కొత్తవి కాదు, అన్ని పాతయే, పేర్లు మార్చి కొనసాగిస్తున్నారు. ఏదో మేము ఇచ్చేస్తున్నామని చెప్పి మభ్యపెట్టి ప్రజా ప్రజాధనాన్ని దోచుకుంటూ ప్రజలకు ఏదో చేస్తున్నాం మభ్యపెట్టి ఈ రోజున అప్పుల పాలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరువును గంగలో కలిపేలా చూస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ నిశ్చితంగా గమనించి ఆలోచించి ప్రభుత్వానికి ఓటేయలేదో లేదో ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్.